ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అయితే పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో చాలా వరకు కూడా మీకు అర్థమయ్యే రీతిలో ఉంటుంది. వాయిస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ప్రతి పాయింట్ మీకు తెలియజేస్తాం. అయితే వీడియో చూసిన తర్వాత మరి అదే విధంగా ఈ యొక్క పోలీస్ చేసిన ఈ యొక్క విధానాన్ని బట్టి, ఆమె చేస్తున్న విధానాన్ని బట్టి ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది కూడా మీ యొక్క ప్రజల డెసిషన్ ముఖ్యంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి.
పర్మిషన్ లేదు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో. ఏం చేసుకుంటావు చేసుకో.
లోపల ఏమున్నాయి?
పోలీసులకి ఎదురు వస్తారు మీరు.
లోపల ఏమున్నాయి? మీరేం చేస్తున్నారా?
అతను నాకు ఈయన అన్నాడు, నేను పోలీసులు ఈయన అంటున్నాడు. అదే చేస్తున్నాం, అదే చేస్తున్నాం. మా బడ్జెట్ ఇచ్చే చేస్తాం. అవును, సొంత రావద్దు. అతను నాకు ఈయన అన్నాడు, నేను పోలీసులు ఈయన అంటున్నాడు. అదే చేస్తున్నాం, అదే చేస్తున్నాం. మా బడ్జెట్ ఇచ్చే చేస్తాం. అవును, సొంత రావద్దు.
అవును సార్, మీరు మీరు ఒక లెసన్ ఉండాలి కదా. ఊరికి ఎలా పోతారు? ఊరికి ఎలా పోతారు? పోతారు లేదు పిల్లల మీద.
అది అది అన్నయ్య అంటే చూసుకోవాలి, మాకు తెలీదు, మేము ఎట్లా చెప్తాం అది.
నాకు మీ ఇంట్లో అనుమానం వచ్చింది, తెలియపోతే నీకు తెలియపోతే మేలకుండా ఉండు, తెలియపోతే మేలకుండా మా కుదరదు.
మరి అంటే మా ఇంట్లోకి వెళ్ళాలంటే వెళ్ళలేము కదా.
మాకు ఏ ఇంట్లోకి వెళ్ళే అధికారాన్ని మాకు ఉంది.
ఆ అన్నయ్యతో మాట్లాడ మాటేదో మాట్లాడు, మేము వెళ్తున్నాయి పైకని మాట్లాడు, వెళ్ళమంటే వెళ్ళు.
ఎవరు అయితే నువ్వు నువ్వు చెప్పుకో, అది నువ్వు చెప్పుకో అంతే.
నేను చెప్పుకుంటే మా ఇంట్లో నేను వెళ్ళలేను. అది నేను లాక్కుంటా, గేట్ వేసుకుంటా.
నువ్వు నువ్వెట్టా నన్ను
మరి ఎందుకు వెళ్ళొస్తాను పైకి?
సురేష్ చెప్పు.
అట్లా వెళ్ళలేను. దొంగతనం చేస్తే పైకి ఎందుకు వెళ్ళొస్తాను?
ఎవరు? హలో, పెట్టాడు.
అట్లే కదా సార్, మా పర్మిషన్ లేకుండా పైకి వెళ్ళాలంటే మీకేముంది హక్కు మా ఇంట్లోకి?
మరి మీ ఎస్ఐ గారు ఏం చేస్తున్నాడు? సీసీ కెమెరా చూడలేదు. చెక్ చేద్దాన్ని కూడా సహాయం చేయకపోతే మాత్రం మా మా విధానమే వేరుగా ఉంటుంది.
కదా.
అతను ఉన్నప్పుడు అతను వచ్చిన నాలుగు పది రోజులకి సెలవు పెట్టి వెళ్తాడు.
ఇప్పుడు మనం అతను ఉన్నాడా లేదా
వాళ్ళు పది రోజులు సెలవు పెట్టి వెళ్తాడు. మరి ఆ దొంగతనం ఎట్లా?
అట్లాగా సార్, మా అన్నయ్య ఉన్నప్పుడు చూసుకోవాలి. మా అన్నయ్య లేనప్పుడు మేము మేము చూసుకోవాలి.
వాళ్ళు పది రోజులు సెలవు పెట్టి వెళ్తాడు, ఆ దొంగతనం ఎట్లా?
కదా, మేము వెళ్తలేము. ఇంట్లో వెళ్తారా? వెళ్తలే ఎందుకు చేస్తారు?
నువ్వు నువ్వు
మేము ఆగేదండి మా ఇంటి దగ్గరకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తారంటనా?
ఎట్లా చెప్పండి, మీరు చెప్పండి. మీకే మాట చెప్పొచ్చు. ఇక్కడ ముందు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, చెక్ చేయడానికి వచ్చా అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చెయ్యండి, దొరికితే తప్పు చేయండి, ఏమవుతుంది?
మేము అదేం చెప్పట్లేదు. దొరకపోయినా ఏమవుదు, దొరకపోయినా ఏమవుదు.
దొరకపోయినా లాక్కెళ్తావా?
దొరక ఎవరు లాక్కెళ్ళా, ఎవరు లాక్కెళ్తున్నాను,
అనడా ఆ మాట అనడా?
ఎవరు లాక్కెళ్తున్నాను?
మరి దొరకలేదంటే
చెక్ చేసే అధికారం నాకుందా లేదా?
ఉంది ఉంది ఇప్పుడు అతను లేడు కదా.
ఉంది కదా, చెక్ చేయాలి కదా. అతను లేకపోతే మీరు ఉండలేరు కదా. అతను లేకపోతే తాళం వేస్తుందా ఇల్లు? అంటే ఏం చేస్తావు?
చెయ్యండి, దొరికితే చేయండి, ఏమవుతుంది?
మేము అదేం చెప్పట్లేదు. దొరకపోయినా ఏమవుదు, దొరకపోయినా ఏమవుదు.
దొరకపోయినా లాక్కెళ్తావా?
దొరక ఎవరు లాక్కెళ్ళా, ఎవరు లాక్కెళ్తున్నాను,
అనడా ఆ మాట అనడా?
ఎవరు లాక్కెళ్తున్నాను?
మరి దొరకలేదంటే
చెక్ చేసే అధికారం నాకుందా లేదా?
ఉంది ఉంది ఇప్పుడు అతను లేడు కదా.
ఉంది కదా, చెక్ చేయాలి కదా. అతను లేకపోతే మీరు ఉండలేరు కదా. అతను లేకపోతే తాళం వేస్తుందా ఇల్లు?
జరిగిందంట.
ఇల్లు ఏమైనా తాళం వేస్తుందా?
పైన సార్, పైన ఉండేది వేరు, కింద కొట్టు వేరు, పైన అతను
మా అన్నయ్య లేడు,
పైన పోయిన కొట్టు కింద కొట్టు కాదు, ఇల్లు
ఉండేది
చూసుకుని వెళ్ళారు సార్.
ఏమైనా తాళం వేసిందా?
మమ్మల్ని దండరిస్తే సరిపోయింది. మీకు పోలీసులు రావచ్చు,
తాళం వేసిందా ఇల్లు ఏమన్నా?
పైన అతను లేకుండా ఎవరు వెళ్తారు సార్?
కనీసం రావాలా?
వాళ్ళు వెళ్ళారా? తాళం ఇంటి పైన తాళం వేసింటే వెనక్కి వస్తాం, తాళం లేకపోతే తీసుకెళ్తాం.
పర్మిషన్ లేకుండా కదా,
సరే చేయండి సార్.
దానికే ఉంది, ఉంది కదా, చెక్ చేయాలి కదా.
ఉంది ఇప్పుడు అతను లేడు కదా.
అతను లేకపోతే మీరు ఉండలేరు కదా. అతను లేకపోతే తాళం వేసిందా ఇల్లు?
జరిగిందంట.
ఇల్లు ఏమైనా తాళం వేసిందా?
పైన సార్, పైన ఉండేది వేరు, కింద కొట్టు వేరు, పైన అతను
మా అన్నయ్య లేడు,
పైన పోయిన కొట్టు కింద కొట్టు కాదు, ఇల్లు
ఉండేది
చూసుకుని వెళ్ళారు సార్.
ఏమైనా తాళం వేసిందా?
మమ్మల్ని దండరిస్తే సరిపోయింది. మీకు పోలీసులు
తాళం వేసిందా ఇల్లు ఏమన్నా?
పైన అతను లేకుండా ఎవరు వెళ్తారు సార్?
వాళ్ళు వెళ్ళారా? తాళం ఇంటి పైన తాళం వేసింటే వెనక్కి వస్తాం, తాళం లేకపోతే తీసుకెళ్తాం.
పర్మిషన్ లేకుండా
సరే చేయండి సార్.
దానికే ఉంది. ఈయన అంట ఏందయ్యా మీరు మీరందరూ ఈ ఊరోళ్ళేనా?
పోయినా ఏదన్నా అన్నయ్యకి అన్ని తెలుసు. మీరు మమ్మల్ని వచ్చి మమ్మల్ని దండరిస్తే మేము ఎక్కడ
ఏం పెద్దయినా ఈ ఊరోళ్ళేనా? మా నువ్వు ఆగు. నువ్వు ఇందాక అతను ఈయన అన్నప్పుడే నువ్వు ఇంకేం మాట్లాడదు. ఈయన అన్నప్పుడు ఎట్లా నేను చూస్తా.
తీసినప్పుడు ఇప్పుడు ఆయన చూసుకుంటారు ఏదో ఒకటి.
మీరందరూ
మాకేం సంబంధం? పైకి అయితే వెళ్ళొచ్చు, మేము వెళ్ళలేము. పైకి ఏం సార్ నువ్వు వెళ్ళేది?
సార్ అది కరెక్ట్ కాదు సార్. సార్ లేడీస్ మీద మీరు లేడీస్ మీద తిరగడం అది కరెక్ట్ కాదు సార్.
లేడీస్ ఆమె తిరగబడట్లేదా?
అవును అవును, ఎందుకు వెళ్తారు? ఎలా వెళ్తారు? కాలేజ్ ఎలా వెళ్తారు?
లోపల ఏముంది అమ్మా?
మీరు ఒక లేడీస్ మీరు
మరి నేను
పోతారులే, ఉండు ఇప్పుడు.
ఏ ఏం పర్మిషన్ నీకు? పర్మిషన్ లేదు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో.
ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్కి అయితే వద్దాం. నిజానికి ఇక్కడ ఏం జరిగిందనేది మీలో ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది, మరి కొంతమందికి అర్థం కాకపోవచ్చు. మళ్ళీ ఒక వీడియో క్లిప్ అయితే వేయడం జరుగుతుంది, ఆ వీడియోని కూడా చూసేసేయండి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ చుట్టుప్రక్కల ఏదైతే ప్రకాశం జిల్లాలో జరిగిన విషయం అండి ఇది, ఆ చుట్టుప్రక్కల ఒక గుడిలో దొంగతనం అనేది జరిగింది. కొంతమంది దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ గుడిలోకి చేరి దోపిడీ చేసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఆ ఒక్క వెరిఫికేషన్తో కాకుండా అక్కడ గంజాయిలు కానివ్వండి, కొన్ని కొన్ని మరి లీగల్గా కాకుండా ఇల్లీగల్గా కొన్ని కొన్ని క్రయ విక్రయమాలు అనేది జరుగుతున్నాయి. మరి ఈ క్రమంలో పోలీస్ వెరిఫికేషన్కి అనేది రావడంతో అక్కడ కొంతమంది పోలీసులకి సహకరించలేదు. సహకరించకపోగా అందులో ఒక ఆమె, మేమైతే పోలీసులకి ఎటువంటి హార్డ్ డిస్క్లు ఇవ్వమండి అని అన్నారు. ఎందుకంటే వాళ్ళు సీసీ ఫుటేజెస్ కోసం వచ్చారు ఆ షాప్కి. కానీ ఆమె ఏంటంటే, మేము పోలీసులకి సీసీ ఫుటేజెస్ అనేది ఇవ్వమండి అని అన్నారు. మాకు రైట్స్ లేవా అని చెప్పి పోలీసులు అయితే అడగడం జరిగింది. కానీ ఆమె ఏమాత్రం కూడా సహకరించకుండా మేమైతే ఇవ్వమండి అని కొంచెం ఫైర్గా మాట్లాడడంతో ఇక్కడ ఈయన కూడా ఫైర్ అయ్యి ఆమె మీద కలబడడం జరిగింది. మరి ఇలా వీళ్ళిద్దరిలో ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అనేది కేవలం మన ప్రజలు మాత్రమే చెప్పగలరు. కాబట్టి వీడియో చూస్తున్న వాళ్ళు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. కొంతమంది అయితే అలా ఇంట్లోకి దూరి మరీ తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు అని అన్నారు. నిజానికి హార్డ్ డిస్క్ అయితే తీసుకువెళ్ళడం జరిగింది బలవంతంగా, కానీ అక్కడ సహకరించకపోగా అలా మాట్లాడడం కరెక్ట్ కాదని ఆమెను కూడా కొంతమంది నిందిస్తున్నారు. మరి ఏది ఏమైనా సరే వీరిద్దరి మధ్య జరిగిన ఈ యొక్క కన్వర్జేషన్లో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలియజేస్తూ ఎవరిది రైటు ఎవరిది రాంగో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
పోలీసులు అనుకున్నా ఏమనుకున్నావు? పోలీసులు అనుకున్నావు?
ఏమున్నాయమ్మా?
నేను ఆమె ముప్పై ఆమె పోతున్నా. పర్మిషన్ లేదు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో. నా పర్మిషన్ లేదు, ఏం చేసుకుంటావు చేసుకో.
అమ్మా,
హలో, ఏం చేసుకుంటావు చేసుకో.
లోపల ఏమున్నాయి?
పోలీసులకి ఎదురు వస్తారు మీరు.
లోపల ఏమున్నాయి? మీరేం చదువుతున్నారా?
అతను నాకు ఈయన అన్నాడు, నేను పోలీసులు ఈయన అంటున్నాడు.
అన్నయ్య లేడు, వచ్చిన దాకా ఉండు,
కింద కొట్టువేరు, పైన అతను ఉండేది
పైన
పోలీసులు లేకపోతే
సొంత రూమ్.
పోయిన కొట్టు కింద కొట్టు కాదు, ఇల్లు ఏమన్నా తాళం వేసిందా?
చూసుకుని వెళ్ళారు సార్. అంటే మమ్మల్ని దండారు ఇచ్చేది మీరు పోలీసులు కావచ్చు,
తాళం వేసిందా ఇల్లు ఏమన్నా?
పైన అతను లేకుండా ఎవరు వెళ్తారు?
కనీసం మీరు రావాలా? మీరు
వాళ్ళు వెళ్ళారా? ఇంటి పైన తాళం వేసింటే వెనకొస్తాం, తాళం లేకపోతే తీసుకెళ్తాం.
అన్న చిన్న కొండ మనం వెళ్ళాలి కదా, ఇంత పెద్దగా కదా, కొంత కొట్టాలి కదా
దానికే
సరే, మీరు
పర్మిషన్.
ఉంది.
చేయండి సార్.
అంట ఏందయ్యా మీరు మీరందరూ ఈ ఊరోళ్ళేనా?
పోయినా ఏదన్నా అన్నయ్యకి అన్ని తెలుసు. మీరు మమ్మల్ని ఎక్కడికి మమ్మల్ని దండారిస్తే మేము ఎక్కడ పోతాం?
ఏం పెద్దయినా ఈ ఊరోళ్ళేనా? మా నువ్వు ఆగు. నువ్వు ఇందాక అతను ఈయన అన్నప్పుడే నువ్వు ఇంకేం మాట్లాడదు. ఈయన అన్నప్పుడు ఎట్లా నేను చూస్తాను.